హంద్రీనీవా సుజల స్రవంతి పథకం 12 సంవత్సరాల కిందే గత ప్రభుత్వం జాతికి అంకితం చేసి ప్రకటించింది. ఈ హంద్రీనీవా సుజల స్రవంతి పథకం కింద 6,02,500 ఎకరాలకు 4 రాయలసీమ జిల్లాల్లో నీళ్లు పారాలి. కర్నూలు జిల్లాకు 80,000 ఎకరాలు, అనంతపురం జిల్లాకు 1,20,000 ఎకరాలు. ఇది ఫస్ట్ ఫేజ్లో పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా ప్రధానంగా హంద్రీనీవా ఫస్ట్ రిజర్వాయర్ వచ్చేసి కృష్ణగిరి చిన్న రిజర్వాయర్ తప్పితే నెక్స్ట్ వచ్చి పందికోన రిజర్వాయర్. ఈ పందికోన రిజర్వాయర్ కెపాసిటీ 1.12 TMC వెళితే ఇప్పటికి కూడా అధికార రికార్డులో 0.85 నీళ్లు వస్తున్నాయని చెప్తున్నారు. కానీ వాస్తవంగా 0.53 కన్నా అంటే సగం రిజర్వాయర్ కూడా మునలేదు. ఈ మధ్యన 2 రోజుల క్రితం రిజర్వాయర్ పోయి వచ్చినాము. ఎక్కడ చూసినా కంప చెట్లు మొత్తం అడ్డంకులు ఉన్నాయి. కానీ సగం రిజర్వాయర్ ఖాళీగా కనపడుతుంది. అంటే 60 రోజుల పాటు పుష్కలంగా వర్షాలు వచ్చినా ఆ పథకం నుంచి నీళ్లు వచ్చినా అక్కడ ఆపుకోలేదంటే ఎంత సిగ్గుచేటైన విషయం మాకు అర్థం కావడం లేదు. 2012 తర్వాత కూడా ఒక గంప మట్టి కూడా అక్కడ పని జరగలేదు. కేవలం 2 కిలోమీటర్లు ఆగిపోయింది. ఇక్కడ 2 కిలోమీటర్లు పూర్తి చేసి ఈ బండం క్లియర్ చేస్తే మొత్తం నీళ్ళంతా తెన్నకల పంచాయతీ ఉంటుంది కదా, 8,000 ఎకరాల్లో 5,000 ఎకరాలు నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఈ తెన్నగ్రా ఇంత పెద్ద గ్రామం అయినా కూడా దాదాపు 7,000 ఓట్లు ఉన్నాయి, 12,000 జనాభా ఉంది. ఇక్కడ కొన్ని వేల మంది ప్రతి సంవత్సరం 4 నెలల పాటు బళ్ళారికి వలసపోతారు, కర్ణాటక వలసపోతారు, తెలంగాణకు వలసపోతారు. ఇప్పుడు కూడా కొన్ని వేల మంది తెలంగాణ ప్రాంతంలో పత్తి చేనులో పత్తి విరజవడానికని అక్కడ కొన్ని వేల మంది బండ్లు వేసుకుని వెళ్ళిపోయినారు. అక్కడ తిని తినక ఎక్కడో వర్షానికి ఎండకు గూడులు వేసుకొని జీవనం సాగిస్తున్నారు. ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కేవలం ఈ కాలం రాకపోవడం వల్ల, నీళ్లు పంట పొలాలు రాకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది.
తెర్నికల్ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్, నా పేరు రాజన్న. అంత జరిగింది వర్క్. ఈడ దాదాపు మనకు 2 కిలోమీటర్లు మాత్రమే ఆగింది. ఆ 2 కిలోమీటర్లు మాకు తవ్వితే మా తెర్నేకల్ గ్రామము సస్యశ్యామలం అవుతుంది. ఇక్కడ 5,000 ఎకరాలకి నీరు పడుతుందని కూడా మేము చాలాసార్లు డిమాండ్ చేసినాము, అడిగినాము, ధర్నాలు కూడా చేసినాము. అయినా ఎవరు పట్టించుకుని పాపనే లేరు. ఆ తెర్నేకల్ గ్రామం అనేది మొట్టమొదటి ఇక్కడ ఉంటే బ్రిటిష్ వారిని ఎదిరించి అంటుకోవడం జరిగింది. అటువంటి గ్రామంలో ఈరోజు ఇంత పని మేము సాధించుకోలేకపోతున్నామంటే చాలా సిగ్గుచేటు. మా కళ్ళు ఎదురుగే ఇప్పుడు నీళ్ళు ఎక్కడి నుండి వస్తావో అక్కడికే పోతున్నాయి, అంజిరి పట్టుకొని పోయి మా కళ్ళు ఎదురుగా పోతున్నా మా చేనులకు నీళ్ళు లేవు. ఇప్పుడు గవర్నమెంట్ ఏదో అది చేస్తా ఇది చేస్తా అని మొత్తం చెప్పడమే జరిగింది. కానీ మంత్రులు ఇప్పుడు క్యాబినెట్లో మంత్రులు అది మాట్లాడారు ఇది మాట్లాడారు. నిన్న కూడా చెప్పా, దానికి ఇన్ని చేసినాము, మేము పెండింగ్ ఉండే వర్కులకి ఇది చేసినాము, అందరినీ ఇన్ని చేసినామని అవన్నీ ఉత్తుత్త మాటలు చెప్తున్నారు తప్ప అదేదో పోలవరం ఎత్తిపోతల పథకం ఇవన్నీ చెప్తున్నారు. ఆ పెద్ద పెద్ద కాదు, ఓన్లీ ఇది ఒక 2 కిలోమీటర్లు మాత్రమే ఇక్కడ ఆగింది. ఈ 2 కిలోమీటర్లు చేసినారంటే మా తెర్నేకల్ గ్రామం 5,000 ఎకరాలకి మేము కూడా పంట పండించుకొని ఉంటామని.
కాలువ ఇది అసలు యాక్చువల్ కాలువ అండి, పెద్ద కాలువ ఇది.
ఇది కాలువ అని అనుకునేదే లేదు. ఇదిగో ఇక్కడ నుంచి ప్యాలకుర్తిలో కొంత వర్క్ ఆగిపోయింది. అక్కడ ఆగిపోవడం వల్ల తెర్నకల్కి పిల్లకాలు చిన్నగా వచ్చినాయి. కానీ ఇక్కడే స్టాగ్నేట్ అయిపోవడం వల్ల, అంటే వర్క్ ఇక్కడ బ్రిడ్జి కాకపోవడం వల్ల ఈ కర్నూలు బళ్ళారి మెయిన్ రోడ్ దగ్గర ఉన్న ఈ కల్వర్ట్ కట్టి బ్రిడ్జ్ లాగా కట్టి వాటర్ ని ఫ్లో చేస్తే మాత్రం ప్యాలకుర్తి దగ్గర ఒకటి స్టాప్ అయింది వర్క్.
ఇదే మాదిరిగా
ఆ వర్క్ కూడా క్లియర్ చేసేసి అయితే మైనర్ మైనర్ వర్కులు పెండింగ్లు ఉన్నాయో వాటన్నింటినీ మరీ పునరుద్ధరించి నీటిని రైతులకు అందజేయాలని కూడా మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము. తెర్నకల్ సర్పంచ్ మొగతల అరుణ్ కుమార్.
రైతులు ఎన్నోసార్లు ధర్నాలు, దేవనకొండ దగ్గర ధర్నాలు, అన్ని కార్యక్రమాలు చేసినా కూడా ఇప్పటికీ ఫలితం లేకపోయింది.
సగర సంఘం అధ్యక్షుడిని నాగరాజుగా మాట్లాడుతున్నాను. ఇంతకుముందు ఈ కాలువలు తవ్వి మధ్యన వదిలేసినారు. అప్పుడు మళ్ళీ ఎందుకు వదిలేసినారా అనేది అది ఇప్పటి వరకు అది అట్లే ఆగిపోయింది. దాన్ని ఇంతకుముందు జయరాముని దృష్టికి కూడా ఎన్నిసార్లు తీసుకుపోయినాము. ఆయన ఏదో అట్లా ఇట్లా అని చెప్పుకుంటా ఆయన అట్లే కాలయాపన చేసినాడు. ఇప్పుడు ఇంకా వాళ్ళని మనం ఏం చేయలేం. ఇంకా పోయింది గతం గతహ అనుకొని ఇప్పుడు ఉన్న వాళ్ళైనా కానీ దీన్ని ఖచ్చితంగా దీన్ని మంచి మనసుతో ఈ ప్రయత్నాన్ని ముందుకు తీసుకుపోయి.
మా చేనుల కాడికి పిల్లకాలం ఆల్రెడీ ఇప్పుడు దూరంలో ఉంది, ఒక 5-6 చేనులు దూరం. పైపులు వేసుకున్నారంటే బరువు అవుతుంది. ఇంజన్ బరువు పైపులు అంటే ఇంకా ఆ పైపులన్నీ వేసుకుందామని చేను వాళ్ళని అడిగితే కూడా మా చేనులో పైపులు నేను, నా చేనులో పైపులు అయినాయి నేను, ఒక పైపు కూడా అయి నేను అంటారు. ఇంకా అట్లాంటప్పుడు మనం ఏం చేస్తాం? ఇంకా ఉన్న కాటికున్న లేకపోతే
ప్రాజెక్టు తయారైన తర్వాత 2012 నుండి ఎప్పుడైనా పంట కాలువలు తవ్వినారా?
లేదు సార్,
తవ్వలే.
ఆ కథే లేదు. ఆ పంట కాలం చిన్న పిల్ల కాలం ఎవరు తోవలే.
అవి ఉండింటే ఈ సమస్య రాదు కదా.
మెయిన్ కాలువల నుంచి నీళ్ళు వస్తే కూడా చేను పక్కలో ఒకరు ఇద్దరు కట్టుకుంటున్నారు తప్ప మూడో చేనునికి లేదు.
అది కూడా మోటార్ వేసుకుని ఎత్తుకుంటేనే వస్తాయి.
మోటార్ వేసుకున్న వాళ్ళకే, వేరే వాళ్ళకి లేదు.
ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా, ఎవరికైనా చెప్పుకున్నారా ఎమ్మెల్యేలకి ఎంపీలకి?
సార్ ఎవరికి చెప్పినా ఇప్పుడు ఉండే రాజకీయ పరిస్థితుల్లో ఏముంది పరిస్థితి? ఇప్పుడు ఎవరు మాట చెప్తే ఉన్నోనికి ఓ మాట, లేనోనికి ఓ మాట. మనం పోయి ఓ మాట మాట్లాడితే వానికి తెలుగు తిక్కోడు పిచ్చోడు చేసి మంచోడిని పిచ్చోని చేస్తున్నారు, చదువుకున్నోని పిచ్చోని చేస్తున్నారు, చదువుకున్నోని రాజకీయ నాయకుని చేస్తున్నారు. కాబట్టి ఈ రాజకీయం ఇట్లా అయిపోయింది, ట్రస్ట్ పట్టింది సార్.
మరి ఇప్పుడు ఏం చేస్తే మనకి మరి ఇవన్నీ పరిష్కారం ఎట్లా?
పిల్ల కాలువలు వచ్చి ఎవరి చేనులో వాళ్ళ నీళ్ళు వస్తే సంపూర్ణంగా రైతులు బాగుపడతారు. కానీ
అవి రావాలి, పిల్లకాయలు రావాలంటే ఏం చేయాలి మనం?
ధర్నాలు చేయాలంటే మనం ఒక్కరితో కాదు, అందరూ చేసే కలుపుకుంటూ పోతే వస్తుంది. ఒకరు తపాట్లు కొడితే వస్తుంది సార్.
నేను చేయగలుగుతున్నా, వస్తావా?
ఏటికి రమ్మంటే ఏటికి వస్తుంది.
సరే.
ఒక్కసారి మనం తూము తెరుచుకొని మన కాలంలోకి పెట్టుకుంటే ఒక 10 ఎకరాలు పడుతుంది ఒక రోజు. ఒక మనిషి సలిక వార పెట్టుకుంటే పని అవుతుంది. మోటార్ వేసుకుంటే ఒక ఎకరాలు ఎంత నీళ్ళు పడతాయి? మోటార్ వేసుకుంటే
ఓ 3-4 పడుతుంది సార్, 2 ఎకరాలు 3-4 పడుతుంది.
2 ఎకరాలు 3-4 రోజులు పడుతుంది. అంటే రోజు 1.5 ఎకరా.
అంతే.
1.5 ఎకరా మనిషి నీళ్లు పెట్టడానికి ఎంత కూలి తీసుకుంటాడు మనిషి?
500.
500. అంటే 10 ఎకరాలు పెట్టాలనుకుంటే 6 రోజులు పెట్టాలా, 3000 ఖర్చు అవుతుంది.
6 రోజులు 3000 ఖర్చు అవుతుంది.
అదే కాలువ ద్వారా వస్తే ఒక రోజుతో ఒక మనిషితో అయిపోతుంది.
ఒక మనిషి అయిపోతుంది.
అదనంగా అయింది. డీజిల్ ఎవరు ఫ్రీగా ఇస్తున్నారు మీకు?
మనం కొనుక్కొచ్చుకోవాలి సార్, మాది దేవనకొండ మండలం కూకటికొండ గ్రామం సార్. మాకు కాలువలో ఉంది కానీ ప్రయోజనం ఉంటుంది. కొద్దిగా అంతా పూడికి తీరులు అంత దండిగా ఉన్నాయి సమస్యలు. ఇంజిన్ వేసుకొని నీళ్ళు పారించుకోవాలంటే బాగా ఇబ్బంది అయింది. దాన్ని ఏదైనా చిన్న కాలువలు తీసి మాకు కొద్దిగా మేలు చేస్తే బాగుంటుంది. పత్తి వేసుకునే అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. చేనికి ఇంజిన్ పెట్టుకోవాలంటే ఒక ఎకరాకు వచ్చేసి లాస్ట్ తరకలా 20,000 ఖర్చు వస్తుంది సార్. దానికి డీజిలు, పైపులు అంతా పెట్టుకునే లోపల ప్రభుత్వం చేయాల్సిన పని ఏదో సక్రమంగా చేస్తే ఫ్రీ కట్టుకొని బాగుపడతాం.
ఎర్రబాడు నా రైతును రామచంద్ర గౌడ్. మాకే కాలువ ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తామని ఇప్పుడు 3 మాటలు మా మీరు చేయబట్టి మా వంకకి చెరువు రైతులకి గట్టి పట్టుకుంటే నేను పోయినా రైతులకు పైన కాలువ మీద నేను కూడా పోయినా ఊర్లకి తాగనీకి ఉపయోగపడతాయి, రైతులకు ఉపయోగపడతాయని వంకకిడిపిచ్చి చెరువు నింపించినాం. అది ఈ ఏడు అవుతుంది, ఈ ఏడు అవుతుంది, ఈ ఏడు అవుతుంది అని అట్లే పోతుంది సార్. అది ఒక్కటి కాలువ పని చేస్తే మాకు బాగుంటుంది. అక్కడ నేనేం చేసినాం సారు, ఆడ కాలువ అదింత కాలువ 2 మీటర్లు కాలువ లేనందుకు చెరువు నింపుకోవాలని రైతులు అడిగితే ఇక్కడ వంక తీపిచ్చిన, వంక కిడిపించిన 200 మీటర్ల కాలువ లేనందుకు వంక కిడిపించిన. ఆ వంక కిడిపించిన వలన ఆ ఫస్ట్ ముఖ్యమైన నీళ్ళు ఇడిపించినేటు వర్షం ఏటు రెండు దాల తోట 3 ఎకరాలు దెబ్బతీసింది.
ఇప్పుడు చెడిపోయిన దెబ్బతింది కదా, ఇంకా దీని పనికి వస్తుందా?
ఇది లేవో సార్, ఇది లేవదు, ఇంకా అది చచ్చిపోతుంది, అది లేవదు. అది 3 ఎకరాలు నష్టపోయినాం సార్. ప్రభుత్వం ఆదుకోవాలని తెలియజేస్తున్నాం.
6 రస్సులు ఉన్నాయి, మెయిన్ రస్సులు. ఒక్కదానికి బ్రిడ్జి లేదు. కానీ దీని రస్తా మెయిన్ రస్తా అది. అక్కడ మా చేను రస్తా పెద్ద రస్తే, కనక రస్తా మెయిన్ రస్తే, ముత్తుకూరు రస్తా మెయిన్ రస్తలే. రెండు కూడా వేరు వేల ఎకరాలు ఉన్నాయి. మీరు వేసుకోండి. ఈడు కట్టినాడు, వాళ్ళకి అందిన కాడు ఒక్కటి కట్టినాడు తప్ప ఎక్కడెక్కడ రైతుకి చాలా ఇబ్బంది పడినారు రైతులు మాత్రానికి. ఎక్కడ పోయినా ఎవరిని అడిగినా పైపులు మీరు వేసుకోండి అంటున్నారు.
ఎవరు చేసినారు ఇది?
ఇది వాళ్ళే ఆయన
రైతులే.
రైతే.
అంటే గవర్నమెంట్ చేయాల్సింది మీరే చేసినారు.
ఆయన చేసుకుని చేయలేక మరి ఆయన రస్తా ఎక్కడ పోయి ఇంత పొలం ఉంది, ఆ పొలానికి చేయాల. రస్తా ఉంటే చాలా ఇబ్బందులు పడుతుంటారు.
ఇంత ఇబ్బంది పడుతున్నారు కదా, అధికారులకు ఎప్పుడు చెప్పలేదు స్వామి?
వాళ్ళు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఏమి లేదు సార్. వాళ్ళ కాళ్ళ మీద వచ్చేది లేదు. ఆయన కొత్తపల్లి అదే సార్.
అదే కదా, రిజర్వాయర్ కూడా రిజర్వాయర్ ఆడే కనపడుతున్నా నీళ్ళు రావు.
నా పేరు జి దేవేంద్ర, వీరంపల్లి గ్రామము, గోనెగండ్ల మండలము. పందికోన రిజర్వాయర్ నుంచి నీరు మాత్రం ప్రజలకి వినియోగం లేకుండా ఇలా పత్తి చేనుల్లోకి ఈ కాలువలు బూడిపోయి తీయకుండా అనర్గళంగా వేస్ట్ గా అయిపోయినాయి. దీని కాలువలు లేవు, మైన్ కాలువ నుంచి పిల్లి కాలువలే లేవు. అలా మొత్తం చేనులకి వేస్ట్ గా అయిపోతున్నాయి వాటర్.
ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి.
ప్రతి సంవత్సరం ఇదే. ఈ కాలువ ఇది పందికోన రిజర్వాయర్ నుంచి ఈ కాలువ వచ్చినప్పటి నుంచి ఈ కాలువ కొట్టిపోతున్నాయి. ఇట్లా కాలువలన్నీ వేస్ట్, అన్ని పొలాల్లోకే.
ఉన్న పొలాలు కూడా పండకుండా అయిపోయినాయి.
కలిసినారా అధికారులను కానీ వ్యవసాయ అధికారులను కానీ?
కలిసినాం. వాళ్ళు ఇదే చేస్తాము, పై నుంచి నిధులు రాలేదు, ప్రపోజల్ పెట్టినాము, ఇవే చెప్తున్నారు ప్రతి సంవత్సరం.
ఇక్కడ లోకల్ గా ఏం జరుగుతుందనే విషయం నేను తెలుసు కాబట్టి చెప్తాను. రైట్ కెనాల్లో మనం ఇప్పుడు ఉన్నాము. ఎర్రబాడు, ఈరంపల్లి, ఈ ఏరియా మాచాపురం ఏరియాలో ఉన్నాము. పందికోన రిజర్వాయర్ హంద్రీనీవా కాలువ రైట్ కెనాల్లో మనం ఉన్నాము ఇప్పుడు. అక్కడేమో తీవ్ర నష్టం. మరి అదే కాలువ ఉండింటే బ్రహ్మాండంగా ఆ కాలువ ఎంతవరకు పోతున్నా ఈ GDP Sanjeevaiah Sagar right canal వరకు ఆ కాలువ ఉండేది. కానీ అంత మధ్యాహ్నం మధ్యాహ్నం పోవడం వల్ల వంకలుల్లో చేన్లుల్లో పోయి చేన్లు నష్టపోయి జోముకెక్కి పంటలు దెబ్బతిని పత్తి పప్పాయి వేసినాడు ఆయన, తర్వాత ఉల్లిగడ్డ, ఇవన్నీ సర్వనాశనం అయిపోయినారు రైతులు. ఇప్పుడు ఆ బిల్లుని మీరు అన్నట్లు ఎకరాకి 50,000 60,000 అంటే కూడా తక్కువనే. మరి సుమారుగా నష్టపోయినట్లనే కదా, ఎన్ని లక్షలు నష్టపోయినట్లు. అదే పంట అట్లా రకరకాలుగా పంట నష్టం. అదే కాలువలు ఉంటే, అదే పంట కాలువలు ఉంటే ఒక్క మాట చెప్పాలంటే చెలిక బట్టి రికార్డెడ్ గా చేనులేకి నీళ్లు తిప్పుకునే రికార్డెడ్ గా కాలువలే లేవు. కరివేముల చెరువు, కరివేముల నుంచి నెల్లిబండ, నెల్లిబండ నుంచి ఎర్రబాడు, ఒంటేరు తిన్నే రెండు చెరువులు,
ఎర్రబాడు రెండు,
ఇక్కడ మాచాపురం, ఇవన్నిటికి పైప్ లైన్ ద్వారా మరి అట్లా వాళ్ళకి పెట్టి స్టార్ట్ చేసి నీళ్లు వాళ్ళకి నింపుతున్నారేమో. మాకు కూడా ఈ కాలువలకు సంబంధం లేకుండా ఆ అలికేషన్ ప్రకారంగా పైప్ లైన్ ద్వారా నీళ్లు ఇస్తే మా చెరువులకు ఎప్పుడు సమృద్ధిగా నీళ్లు ఉంటాయి. తాగనీక భూగర్భ జల రైతులకు కూడా ఏమి ఇబ్బంది ఉండదు. మరి అది ఎప్పుడు వస్తుందో, ఇదే లేదు, మొదటికే లేదు, అది ఎప్పుడు వస్తుంది? ఇంకా 40 పైన చెరువులు ఉన్నాయి. కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి రైతులకి. ఇప్పటికైనా ఏ ప్రభుత్వం చేసినా ఎవరు చేసినా చేసినాడు చేసినాడు అంటారు. ఇప్పుడు 2012 వరకే ఆగిపోయింది, అటు నుంచి ఇప్పుడు వరకు లేదంటే కాంగ్రెస్ వచ్చిపోయా, వైసీపీ వచ్చిపోయా, తెలుగుదేశం వచ్చిపోయా, కూటమి. సరే వీళ్ళు చేయండి, చేసి మెప్పించుకోండి.
నా పేరు వచ్చేసి తలారి చింపీరన్న, మాది కపట్ల గ్రామం. మా గ్రామంలో హంద్రీనీవా నుంచి కుడి కాలువ మా గ్రామం గుండా వెళ్తుంది. మెయిన్గా మాకు పిల్ల కాలువలు వస్తే బాగుంటుంది సార్. కాకపోతే నీళ్లు ఉండే కానీ వాడు ఆడుకునే పరిస్థితి మాలో లేనట్టుంది. ఇది మలుపు అన్నమాట. ఈ మలుపు ఉండడం వల్ల మాకి ఆ ముందుకి పిల్ల కాలువలు ఉంటే పిల్ల కాలువలు వెళ్ళిపోయాయి. పిల్ల కాలువలు లేని కారణంగా ఈ ప్రతి సంవత్సరం తెగుతూనే ఉంది. తెగుతూనే ఉంటే కూడా నేను వేసుకుంటాను, ఎందుకంటే కింద నా పొలం ఉంది కాబట్టి నేను వేసుకోవాల్సింది. చుట్టుముట్టు రైతులను అడిగితే కూడా ఎవరు మాకేం సంబంధము, నువ్వు వేసుకుంటావు వేసుకోలేకుంటే తెగిపోతే పనులే అన్నట్లు మాట్లాడుతున్నారు. కాబట్టి నా సొంత ఖర్చులతో 3 సార్లు వేయించుకున్నది. అటు సంవత్సరం ఒకసారి, నిరుడు ఒకసారి, ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఇది ఇప్పుడు వేయడం జరిగింది.
ఎంత అయింది మీకు ఖర్చు?
ఇప్పుడు వరకు ఖర్చు నాకు 26,000 3 సంవత్సరాలు కలిపోయింది.
ఇప్పుడు లాస్ట్కి ఆ పంట కాలువలు పిల్ల కాలువలు లేనందుకు ఈ రైతు సమస్య చెప్పాడు. ఇప్పుడు ఆయన పొలం కోసుకుపోవడము, ఆయన ప్రతి సంవత్సరము ఈ బ్యాంక్ ఇది చేసుకోవడం, ఈ బ్యాంక్ స్టాండర్డ్ లేకపోవడం, కాబట్టి గతంలో అప్పట్ల దగ్గర దయ్యాల గుట్ట అనేటువంటి ఒక పెద్ద కొండ ఉండింది. గతంలో నేను రాజకీయాలకు సంబంధం లేకుండా మాట్లాడతాను, చేసిన వాడిని చేసిన పనిని గురించి మనం వాస్తవం మాట్లాడుకోవాలి. ఇప్పుడు బ్రదర్ చెప్పాడు, ఐజీ గారు రవి కృష్ణ గారు ఆ దత్తత తీసుకున్నందుకు మా ఊరు ప్రశాంతంగా ఉంది, బాగుంది, చుట్టూ ఎలాంటి సమస్యలు లేవన్నారు.
రవికృష్ణ ఎలా అంటే
నేను కూడా ఒక విషయం ఇప్పుడు చెప్పదలుచుకున్నా. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు అసలు కప్పట్రాళ్ల యువతలకి నీళ్లే లేవు, వాస్తవమా కదా?
లేవు లేవు లేదు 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 లేదు.
ఆయన పెద్ద ఆయన కేంద్ర మంత్రి, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే. ఏమి మాకు మా గురువులు ఉన్నట్ల ప్రజలు, రైతులంటే ప్రేమ, పార్టీలకు సంబంధం లేదు.
ప్రజలంటే ప్రేమ ఆయనకి. లేదు లేదు
మహానుభావుడు ఆ రోజు ఈ దయ్యాల గుట్ట పైన ఆయన అక్కడ ఉండి ఆ కొండలు పగలగొట్టించి
దగ్గరుండి దగ్గరుండి
దగ్గర ఉండి సేమాన వేపించి దగ్గర ఉండి కొండ పగలగొట్టించి చేయడం వల్లనే నీళ్లు యువతలకి రావడం. ఆ నీళ్లు ఇప్పుడు ఇట్లా ఐరన్ బండ అయితేనేమి, కుంకనూరు అయితేనేమి, నెల్లిబండ, బండగట్టు, ఎర్రబాడు, ఇరంపల్లి, మాచాపురం చెరువు వరకు ఇవన్నీ ఇప్పుడు ఆయన చేసిన పనిని మనం తలుసుకోవాల అనుకున్నాం.
మాచాపురం చెరువు తెలుసుకో.
ఆయన చేయకపోతే యువతలకి నీళ్లే లేవు.
లేవు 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 ఆ కొండకు
ఇప్పుడు నేను మరొకసారి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అది పక్కన పెడితే మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా రైతులకు న్యాయం జరగలేదు.
అట్టే నిలిచిపోయింది పని.
హంద్రీనీవా పందికోన రిజర్వాయర్ అని ఎంతో ఆయకట్లు, వేల ఆయకట్లు ఉన్నాయి, కానీ సుక్క నీళ్లు రికార్డెడ్కి ఎక్కడ పారింది లేదు. కాబట్టి గత ప్రభుత్వాలు సరే, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నా స్థానిక నాయకులు, కూటమి నాయకులు, మా స్థానిక ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అయితేనేమి, అధికార పార్టీ నాయకులు అయితేనేమి, ఈ రైతుల సమస్యలను పిల్ల కాలువలు తీసి దానికి షట్టర్లు వేసి పంట కాలువలు తీసి పైరల పంట పొలాలకు నీళ్లు పారిస్తే వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతాం. ఆ రోజు సూర్యప్రకాష్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఈరోజు 10 మందిలో నేను ఏ పార్టీలోనే ఉండొచ్చు, ఆయనను తలుచుకుంటున్నామా లేదా? మీరు కూడా చేయండి,
ఎక్కడ షట్టర్లు లేవు సార్, ఎక్కడ షట్టర్లు లేవు.
రైతులతో మెప్పు పొందండి, ప్రజాదరణ పొందండి.
ఇది 3 నియోజకవర్గాలకు సంబంధించిందని మనకు నాకు స్లిప్ రాసి పంపించారు. 3 నియోజకవర్గాలకు సంబంధించిందైనా ఒక్క నియోజకవర్గమైనా కూడా ఎవ్వరికీ ఏ ఇంట్రెస్ట్ లేదు దీని మీద. అంటే 2014 నుండి రాజకీయమే పూర్తిగా సమూలంగా మారిపోయింది. 2014 వరకు ఉన్న రాజకీయం ఒకటి, 2014 నుండి ఈరోజు రాజకీయం ఏ నాయకుడు కూడా అధినాయకుడు దగ్గరికి పోయి నాకు ఇది కావాలని అడగలేని పరిస్థితిలో ఎమ్మెల్యేలు అయిపోయారు. మరి వాళ్ళు అడగలేని పరిస్థితి లేదు. పాలకులు స్పష్టంగా కనపడుతోంది. ఒకటే ఒక ప్రచారం చేస్తున్నాడు, రాయలసీమ ఉన్న ప్రాజెక్టులన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, ఇప్పుడు చేయవలసింది ఒకటే ఒకటి. ప్రముఖ పత్రికల వార్తలు వస్తే అందులో చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా తీసుకొచ్చి కుప్పం వరకు నీళ్లు వారిచ్చారు, గండికోట వరకు నీళ్లు పోయి టీఆర్ఎస్ బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మసాగర్ నీళ్లు పోయి నీళ్లు బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు చేయవలసిన కార్యక్రమం ఏంటయ్యా అంటే బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ దగ్గర నుండి ఒక వాగును, నిప్పుల వాగును, గాలేరును, కింది నదిను కాలువలాగా వెడల్పు చేసి మట్టి పని చేసి నీళ్లను విస్తృతంగా నెల్లూరు వరకు తీసుకుపోవడమే పని. అది పని చేస్తే చంద్రబాబు నాయుడు గారి జీవితం సార్థకమవుతుందని చెప్పి ఆ పత్రికలో రాశారు. మీకేమన్నా అర్థమైందా పెద్ద విషయం? మనకేమి ఇక్కడ నీళ్లు రావడం లేదంటున్నారు. మా అన్న ఎప్పుడు వచ్చినా కూడా నా నీళ్ల పంచాయతీ, నా తాగడానికి నీళ్ళు లేవని. మరి అదేవిధంగానే హెచ్ఎల్సీలో, ఎల్ఎల్సీలో కూడా అదే ప్రాబ్లం. ఈరోజు ఏదైతే గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో నిన్ననే ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది, జిల్లా విషయంలో 60,000 ఎకరాలు నీళ్లు పారవలసిన చోట మోటార్లన్నీ ఎత్తుకుపోతే పట్టించుకునేవాడు లేడు. మరి ఈ సమస్యలన్నీ ముఖ్యమంత్రి గారికి తెలియవా? ఇవన్నీ పక్కన పెట్టేసి డబ్బులు సంపాదించడమే పరమావధిగా. అంటే మట్టి పని చేస్తే డబ్బులు వస్తాయి. ఇది 2014 నుండి రాజకీయ నాయకత్వం ఏ అధినాయకుడైనా సరే, తెలుగుదేశం పార్టీ కానీ, వైసీపీ పార్టీ కానీ, లేదా కూటమి పార్టీ కానీ అర్థం చేసుకున్నది ఒకటే ఒకటి, మనం డబ్బులు సంపాదించాలి. డబ్బులు సంపాదిస్తే గెలిస్తే గెలుస్తాం, ఓడిపోతే ఓడిపోతాం. ఈసారి వాడిని ఓడిస్తే వచ్చే సంవత్సరం నేను గెలుస్తాను. నేను గెలవాలంటే ఈ ప్రజలందరినీ కొనాలి, ప్రజలకు ఓటుతో కొనాలి. మరి అమ్ముడు పోతున్న వాళ్ళ మనం, అడిగిన వాళ్ళ మనం, వాళ్ళ జెండా పోతున్న వాళ్ళ మనం, తప్పెవరిది ఈరోజు ఈ ముగ్గురు ఎమ్మెల్యేల మన ఆలోచించుకోవాలి. నిలదీసి అడగాల్సిన అవసరం ఈ రోజు వచ్చింది. 2014 రాజకీయం కాదు, వేరే వ్యవస్థనే మారిపోయింది ఈరోజు.
12 సంవత్సరాల తర్వాత జాతికి అంకితం చేసిన తర్వాత కూడా 90 ఎకరాలు భూసేకరణ చేయలేని ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ రోజు లక్షల లక్షల ఎకరాలు వాళ్ళకు కావాల్సిన ఇండస్ట్రియల్ మిత్రులకు కావాలంటే 8,000 ఎకరాలు 10,000. ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రైతాంగానికి నీళ్లు ఇవ్వకూడదు, ఈ ప్రాంతంలో పంటలు పండకూడదు, పంటలు పండకపోతే వీళ్ళు కూడా చీపుగా ఇండస్ట్రీస్ కంతా పొలాలు అమ్మేయించాలన్న దృక్పథంతో జరుగుతుందన్న భావన మాకైతే నిండుగా ఉంది. అదే ధోరణితోనే ప్రభుత్వాలు పనిచేస్తున్నట్టుగా మనకు కనపడుతున్నాయి. అన్న చెప్పినట్టుగా పందికోన రిజర్వాయర్ హంద్రీనీవాలో మొట్టమొదటి ప్లేస్లో ఉన్న దాంట్లో కుడికాల ద్వారా ఈ రోజు ఇక్కడ పారవేసిన దాంట్లో పంట కాలువలు లేవు అని అంటే ఒక్క ఎకరాకు కూడా నీళ్లు పారడం లేదనేది వాస్తవం. పంట కాలువల ద్వారా పారుతున్న 7,000 8,000 ఎకరాలు మోటార్లు వేసుకొని కట్టుకోవడం వల్ల నీళ్లు పారుతున్నాయి, కానీ మిగతా పారడం లేదంటే ఆ 7-8 వేల ఎకరాల రైతులు అష్ట కష్టాలు పడుతూ ఎకరాకు 30,000 40,000 రూపాయలకు నీళ్లు తోడుకోవడానికి ఖర్చు పెడుతున్నారు. అదే గ్రావిటీతో పారే రైతులు ఒక్క పైసా ఖర్చు లేకుండా రోజుకు 10-15 ఎకరాలకు ఒక్క కూలీ మనిషి ఉంటే నీళ్లు పారించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు ప్రపంచానికంటే ఇది చెప్పడానికనే వచ్చాం మనం. ఇక్కడ ఈ హంద్రీనీవాలో ఏ మాత్రం పనులు జరగలేదు ఫస్ట్ ఫేజ్ లో. ఊరికి అనుకుంటున్నాం, ఇక్కడ ఉన్న రైతులు ఏమనుకుంటున్నారు, మా పొలం నుండి నీళ్లు పారుతూ కింద నీళ్లు పారుతున్నాయి, ఎక్కడ పారడం. అనంతపురం జిల్లాలో కూడా ఇదే పరిస్థితి, చిత్తూరు జిల్లాలో ఇదే పరిస్థితి. ఇలాగే అడ్డదిడ్డంగా తవ్వేసి వదిలేసిపోయారు. వాళ్ళు ప్రధాన కాలువలు తవ్వుకున్నారు, డబ్బులు చేసుకున్నారు, రైతుల నుండి భూములు సేకరణ చేశారు, వాళ్ళకి అరకొర నష్టపరిహారం ఇచ్చారు, డబ్బులు చేసుకున్నారు, వదిలేసిపోయారు. కానీ లాజికల్ ఎండ్ వరకు నీళ్లు తీసుకొచ్చే పరిస్థితి ఎక్కడ లేదు. ఎత్తి పోసేదానికి 2,000 కోట్ల రూపాయల నీటి ఖర్చు అయింది 12 సంవత్సరాల్లో. అంటే ఆ 2,000 కోట్ల రూపాయల్లో సగం నీళ్లు పొలాలకు కూడా చేరకుండా మళ్ళా వాగులు వంకలు పట్టుకొని పెన్నా నదికి చేరి సంవత్సరాలకు చేరిపోయాయి ఇవన్నీ కూడా.
అంటే రైతుల పొలాలకు చేరలా, ఎత్తి పోసుకునే దానికి కరెంటు ఖర్చుతో పెట్టిన నీళ్లు పైకి చిత్తూరు వరకు తీసుకుపోయిన నీళ్ళన్నీ కూడా పంట కాలం లేకపోతే ఎక్కడో వాగుల వరకుల్లో పోయి మళ్ళీ ఇంకో చిత్రావతి నదికో ఇంకో నదికో ఇంకో నదికో పోయి అన్ని చివరికి పెన్నాకు చేరి సోమశిలకు చేరి సముద్రానికి చేరుతూ ఉన్నాయి. అంటే ప్రభుత్వాలు ఎంత చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాయో మనకు అర్థమవుతుంది. మనమైతే ఒకటి అనుకుంటున్నాం, మా ఇల్లు ఎదురుగా నీళ్లు తీసుకుపోతూ చిత్తూరుకు అనంతపురం ఏ రైతుకు ఎవరైనా అందరం ఒకటే ఉన్నాం, సమిష్టిగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ పంట కాలంలో చేసేస్తే కేవలం 210 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ ప్రాజెక్ట్ అంతా పూర్తి అవుతుందని చెప్పి నివేదికలు పంపించారు. ఇప్పుడు మిత్రులు ఎవరో అన్నారు నివేదికలు పంపిస్తున్నాం, రాగానే ప్రతిపాదన చేస్తున్నాం. ఇలాంటి మాటలు 10 సంవత్సరాల నుండి వింటున్నాం. 10 సంవత్సరాల నుండి, ఈ సంవత్సరం నుండి కాదు, 10 సంవత్సరాలు నివేదికలు పంపించాం, ప్రతిపాదన రాగానే చేస్తాం. మీ దానికి ఆన్సర్ ఇక్కడ ఉన్న అధికారులంతా కూడా వీళ్ళు ఏం చేస్తారు, పోస్ట్ మ్యాన్ పంపిస్తారు, అక్కడ నుండి డబ్బులు లేవు కాబట్టి డబ్బులు లేవని చెప్పి ప్రతిపాదనలు తిరిగి పంపించడం, ఏదో ఒక కుంటి సాకు పెట్టి తిరిగి పంపించడం. అదే అమరావతి కోసం కావాలంటే డబ్బులు ఎక్కడెక్కడో తీసుకొస్తారు, అదే పోలవరం కోసం ఎక్కడెక్కడో తీసుకొస్తారు. ఎందుకు ఈ వివక్ష అనేది ఒకసారి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. డబ్బులు అక్కడికి ఎందుకు వస్తున్నాయి? వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ఎందుకు వస్తున్నాయి? అవసరం లేని దానికోసం మన ఇంట్లో తినడానికి డబ్బు లేకపోతే ఏం చేస్తాం? కొద్దిగా ఉంటే ముందు తిండి కోసం కొనుక్కుంటామా, ఫేస్ పౌడర్ కొనుక్కుంటామా, స్నో కొనుక్కుంటామా? ఆ ఫేస్ పౌడర్ స్నో లాగా వేల ఎకరాలు ఎయిర్పోర్ట్ టెర్మినల్స్, ఎయిర్పోర్ట్ ఉంది గన్నవరంలో కొత్త ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ ఉంది కొత్త రైల్వే స్టేషన్, 15,000 ఎకరాలు 16,000 ఎకరాలతో పెట్టడానికి కోసం చెప్పి భూసేకరణ చేస్తూ డబ్బులు ఖర్చు పెడుతున్నారు. వరద నీటిని వరదల మునిగిపోతున్న దాన్ని తొలగించడం కోసం వేల కోట్లు పెట్టి రిజర్వాయర్లు లిఫ్ట్లు పెడుతున్న చోట ఇక్కడ ఎందుకు చేయడం లేదని అంటే ఈ రోజు కాశీ విశ్వనాథ్ అన్ననో మా గోవింద్ అన్ననో మా జాఫర్ అన్ననో మాట్లాడడం లేదు కాబట్టి చేస్తున్నారు. మీరు మాట్లాడడం మొదలు పెడితే మీరు మాట్లాడడం
వెనకబడిపోయింది మనంతా.
వెనుకబడిపోయినా మనం మాట్లాడకపోతే ఎవరు మాట్లాడరు, ఏ రాజకీయ పార్టీ కూడా మాట్లాడరు.